గడిచిన సంవత్సరంలో జిల్లాలో ప్రజలందరూ ప్రశాంత వాతావరణంలో జీవించేలా శాంతి భద్రతలను పరిరక్షిస్తూ పోలీస్ మనకోసం ఉన్నారనే ప్రజల్లో మరింత నమ్మకాన్ని కలిగిస్తూ జిల్లా పోలీస్ యంత్రాంగం విధులు నిర్వహించడం జరిగిందని, అలాగే వినాయక నిమజ్జనం, దసరా నవరాత్రి ఉత్సవాలు, రంజాన్, మల్దకల్ ఇతర ఉత్సవాలలో ప్రజలకు ముఖ్యమంత్రి, ఇతర మంత్రులు, వివిఐపి, విఐపీల పర్యటన సందర్భంగా పార్లమెంట్, ఎమ్మెల్సీ ఎన్నికలలో ఎలాంటి చిన్న అవాంఛనీయ సంఘటనలు జరగకుండా బందోబస్తు నిర్వహించడం జరిగిందని జోగులాంబ గద్వాల జిల్లా ఎస్పీ శ్రీనివాసరావు తెలిపారు. జిల్లాలో శాంతి భద్రతలను పరిరక్షించడంలో భాగంగా ఈ సంవత్సరంలో 2419 కేసులు నమోదు చేయడం జరిగిందని, పోలీసులు L&O నిర్వహణలో చేపట్టిన పకడ్బందీ చర్యల ద్వారా గ్రేవ్ కేసులు గత సంవత్సరంలో 94 నమోదు కాగా ఈ సంవత్సరం 69 కేసులు నమోదయ్యాయని, జిల్లా శాంతి భద్రతల నిర్వహణకు గ్రేవ్ కేసులే ప్రామాణికంగా నిలుస్తాయి. హత్యలు గత సంవత్సరంలో 12 జరగగా ఈసారి వాటి సంఖ్య 9కి తగ్గిందన్నారు. మహిళల రక్షణకు తొలి ప్రాధాన్యతని ఇస్తూ పోలీస్ యంత్రాంగం తీసుకున్న చర్యల ద్వారా మహిళలకు వ్యతిరేకంగా జరిగే నేరాలు గత సంవత్సరంలో 201 కేసులు నమోదు కాగా ఈ సంవత్సరంలో 186కు తగ్గాయన్నారు. దళితులు, గిరిజనులపై జరిగే నేరాలకు సంబంధించి చిన్న నేరం జరిగిన ఎస్టీ లేదా ఎస్సీ కేసులు నమోదు చేస్తున్నామని, తద్వారా గత సంవత్సరంలో 25 కేసులు నమోదు కాగా ఈ సంవత్సరంలో 40 కేసులు నమోదయ్యాయని పేర్కొన్నారు. జిల్లాలో ఇసుక అక్రమ నియంత్రణకు తీసుకుంటున్న పటిష్ట చర్యలలో భాగంగా గత సంవత్సరంలో 90 కేసులు నమోదు కాగా ఈ సంవత్సరం 133 కేసులు నమోదు చేసి 205 వాహనాలను సీజ్ చేయడం జరిగిందన్నారు. రోడ్డు ప్రమాదాలకు సంబంధించి గత సంవత్సరంలో 102 కేసులు నమోదు కాగా ఈ సంవత్సరం 112 కేసులు నమోదు కావడం జరిగిందన్నారు. జులై నుండి అమల్లోకి వచ్చిన కొత్త చట్టాలు అయిన BSA, BNS, BNSS చట్టాలను ఎలాంటి సమస్యలు తలెత్తకుండా అమలు చేయడం జరుగుతుందని, ప్రతి పోలీసు అధికారి తమ వృత్తి నైపుణ్యంను మెరుగుపరిచేందుకు విధులలో అధునాతన సాంకేతిక పరిజ్ఞాన వినియోగంపై శిక్షణ ఇవ్వడం జరుగుతుందని, అలాగే విధులలో ప్రతిభ చూపిన వారికి రివార్డులు అందజేయడం జరుగుతుందని తెలిపారు.
జోగులాంబ గద్వాల్ జిల్లాకి సంబంధించి 2024 సంవత్సరానికి సంబంధించినటువంటి వార్షిక నివేదికను ఈరోజు మీడియా మిత్రులందరికీ షేర్ చేయడం జరుగుతుంది. 2024 సంవత్సరంలో గద్వాల్ జిల్లాలో ప్రజల శాంతి భద్రతలకు ఎలాంటి విఘాతం కలగకుండా, ప్రజలందరూ కూడా వారికి ఎలాంటి ఇబ్బంది లేకుండా లా అండ్ ఆర్డర్ విధులను నిర్వహించడం జరిగింది. ముఖ్యంగా ఇంపార్టెంట్ ఫెస్టివల్స్ అయినటువంటి గణేష్ నిమజ్జనము, దేవీ నవరాత్రులు, రంజాన్, అదేవిధంగా అనేక గ్రామాల్లో, ముఖ్యంగా మల్దకల్ లాంటి గ్రామాల్లో జరిగినటువంటి జాతరలు, అదేవిధంగా ఎలక్షన్స్ టైంలో కానీ రిమైనింగ్ టైంలో కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు ప్లస్ ఇతర మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు వీళ్ళందరికీ సంబంధించినటువంటి ప్రోగ్రాంలో కూడా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పటిష్టంగా లా అండ్ ఆర్డర్ను మెయింటైన్ చేయడం జరిగింది. ముఖ్యంగా ఈ సంవత్సరంలో మన ఇప్పుడు వరకు 2419 కేసులు నమోదు చేయటం జరిగింది. క్రైమ్ పరంగా మనము గ్రేవ్ కేసెస్ని ఇంపార్టెంట్ కేసెస్గా కన్సిడర్ చేస్తాము. గత సంవత్సరంతో పోలిస్తే ఈ సంవత్సరం గ్రేవ్ క్రైమ్స్ గణనీయంగా తగ్గినాయి. లాస్ట్ ఇయర్లో 94 గ్రేవ్ కేసెస్ నమోదవగా ఇప్పుడు 69 కేసెస్ మాత్రమే నమోదైనాయి. గ్రేవ్ కేసెస్ తగ్గుదల అనేది శాంతి భద్రతల పరిరక్షణలో, నేరాల నియంత్రణలో చాలా ముఖ్యమైనటువంటి ప్రామాణికత. అదేవిధంగా మర్డర్ కేసెస్ కూడా లాస్ట్ ఇయర్ 12 నమోదైతే ఈ సంవత్సరం 9 నమోదైనాయి. ముఖ్యంగా మహిళలకు సంబంధించినటువంటి క్రైమ్ అగెనిస్ట్ ఉమెన్లో కూడా చాలా గణనీయమైనటువంటి తగ్గుదల కనిపించింది. లాస్ట్ ఇయర్ మొత్తం 201 కేసెస్ నమోదైనాయి. దీంట్లో rape cases 64, POCSO cases 73 ఉన్నాయి. ఈ సంవత్సరం 201 కాస్త 186కి తగ్గింది. దీంట్లో రేప్ కేసెస్ అయితే 50% తగ్గినాయి, 64 కాస్త 31 కేసెస్ రిపోర్ట్ అయినాయి. పోక్సో కేసెస్ కూడా దగ్గర దగ్గర 40% పైన తగ్గినాయి, ఓన్లీ 44 కేసెస్ నమోదైనాయి. ముఖ్యంగా దళితులు, గిరిజనుల మీద జరిగేటటువంటి దాడులకు సంబంధించి మనం ప్రతి పిటిషన్ను కూడా చాలా ప్రాంప్ట్గా ఎఫ్ఐఆర్స్ ఇష్యూ చేయటం జరిగింది. సో గత సంవత్సరంతో 25 కేసులు నమోదైతే ఇప్పటి వరకు ఇప్పుడు 40 కేసులు నమోదు చేయటం జరిగింది. వీటన్నిటిని కూడా డిఎస్పీ గారు పర్సనల్గా ఇన్వెస్టిగేషన్ చేస్తూ ముఖ్యంగా ఎవరైతే ఉన్నారో వాళ్ళకి సత్వర న్యాయం అందేలా అన్ని రకాల చర్యలు తీసుకున్నాము. జిల్లాలో ఇసుక అక్రమ రవాణా మీద కూడా ఉక్కుపాదం మోపడం జరిగింది. లాస్ట్ ఇయర్ 90 కేసెస్ నమోదయ్యే చేయగా ఇప్పటి వరకు 133 కేసెస్ బుక్ చేయడం జరిగింది. దీంట్లో 205 వాహనాల్ని సీజ్ చేయడం జరిగింది. రోడ్డు ప్రమాదాల్లో కొంచెం ఇంక్రీజింగ్ అనేది కనిపించింది. Last year 102 fatal road accident cases report అయితే ఈ సంవత్సరం 112 ఫ్యాటల్ రోడ్ యాక్సిడెంట్ అయినాయి. వెహికల్ ట్రాఫిక్ పెరిగింది. అదేవిధంగా వీటిని ప్రివెంట్ చేయడానికి కూడా పటిష్టమైనటువంటి చర్యలు తీసుకోవడం జరిగింది. ముఖ్యంగా ఈ సంవత్సరం మనకి 100 సంవత్సరాల నుంచి ఉన్నటువంటి ఐపీసీ, సిఆర్పిసి, ఇండియన్ ఎవిడెన్స్ యాక్ట్లు అన్నీ కూడా మారి కొత్త చట్టాలు వచ్చినప్పటికీ మన జిల్లాలో ఉన్నటువంటి అధికారులు, సిబ్బంది అందరూ కూడా వాటిని సత్వరమే అర్థం చేసుకొని ఎక్కడా ఎలాంటి ఇన్కన్వీనియంట్ లేకుండా చట్టాలను, నూతన చట్టాలను అమలు చేయటంలో చాలా చక్కటి నైపుణ్యాన్ని ప్రదర్శించారు. ముఖ్యంగా ఈ సంవత్సరం సిగ్నిఫికెంట్ రిజల్ట్స్లో మనము ట్రయల్ చేసిన తర్వాత ఎన్ని కన్విక్షన్స్ వచ్చిందనేది ఇంపార్టెంట్. ముఖ్యంగా మానవపాడు పోలీస్ స్టేషన్కి సంబంధించినటువంటి ఒక కేసులో మనం 6గురికి జీవితకాల శిక్ష పడేటట్లు చేయటం జరిగింది. ఇది రాష్ట్ర చరిత్రలో కూడా ఒక ఇంపార్టెంట్ జడ్జిమెంటు. అదేవిధంగా ప్రాపర్టీ కేసెస్కి సంబంధించి కూడా ఈ సంవత్సరం మంచి రికవరీస్ చేయటం జరిగింది. మన గద్వాల్లో జరిగినటువంటి ఎస్వి ఈవెంట్ హాల్ కేసులో ఒక 30 తులాల బంగారం 4,80,000 దాకా రికవరీ చేయటం జరిగింది. అదేవిధంగా గద్వాల్ టౌన్ గట్టు పోలీస్ స్టేషన్లో జరిగినటువంటి ఒకే అఫెన్స్లో
Audio Jungle.